మీ ప్రశ్న హనుమంతుడు ఎవరు, అదేనా? హనుమంతుడు ఎవరు, ఇంకా
ఎందుకు వచ్చాడు?
ఎందుకు వచ్చిండు, రాముడి దగ్గరికి ఎందుకు వచ్చిండు, రాముడికి సహాయం ఎందుకు చేసిండు కదా?
రాముడి దగ్గర.
ప్రపంచం అనుకునేది మీరు అనుకునేది అదే. రాముడికి హనుమంతుడు సహాయం చేసిండు అంటే హనుమంతుడు ఎవరికి సహాయం చేసిండు? రాముడికి.
రాముడు.
కానీ రాముడే హనుమంతునికి సహాయం చేసిండు అంటాం. ఎవరంటారు? జ్ఞానులు అంటారు. అజ్ఞానులు ఏమంటారంటే హనుమంతుడే రాముడికి సాయం చేసిండు అని. కానీ రాముడే హనుమంతునికి సాయం చేసిండు. ఏ విధంగా? హనుమంతుడు ఎవరో తెలిస్తే తెలుస్తుంది. అయితే మనకు 4 వేదాలు ఉన్నాయి కదా బేట. 4 వేదాలు ఏంది? ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద, 4 వేదాలు. ఐదో వేదం పంచమ వేదం ఈ శరీరం. వేదాలంటే ఏంది? జ్ఞానం. ఆ జ్ఞానం ఎల్లుంది?
శరీరం.
శరీరంలో ఉంది. ఈ శరీరం ఉంటేనే మనం జ్ఞానాన్ని తెలుసుకోగలం, ఎందుకు వచ్చిందో తెలుసుకోగలం. అయితే పంచమ వేదము ఈ శరీరాన్ని పంచమ వేదం అంటారు. ఈ పంచమ వేదంలో 4 వేదాలు ఉన్నాయి. అంటే ఈ పంచమ వేదం ద్వారా 4 వేదాలను తెలుసుకోవచ్చు. ఈ పంచమ వేదంలో ఏముంది? మనస్సు ఉంది, ఇంకేముంది? ప్రాణం ఉంది. ఈ రెండు కలిపి పనిచేపిస్తుంది ఈ శరీరాన్ని. అయితే ఇప్పుడు హనుమంతుని గురించి తెలుసుకోవాలంటే హనుమంతుడు వాళ్ళ తల్లి, ఆ తల్లికి పూర్వం ఏంటిది తెలుసుకోవాలి. ఈ ఒక స్టెప్ ముందుకేయాలంటే మనం అథర్వణ వేదాన్ని పట్టుకోవాలి. అథర్వణ వేదం అంటే ఏం చెప్తుందంటే ప్రాణము జ్ఞానం గురించి చెప్తుంది. ప్రాణం జ్ఞానం గురించి చెప్తుంది. ఈ ప్రాణం జ్ఞానం ఎక్కడుంది?
శరీరంలో.
శరీరం లోపల ఉంది. శరీరమే నేను అనుకొని భ్రమ పడితే అది అంజని. శరీరం లోపల ఏమున్నాయి? ప్రాణము, మనస్సు ఉంది. ఈ శరీరమే నేను, నేను చూస్తున్నదంతా నేనే, నేను చూస్తున్నదంతా నాదే, ఇది నాదే, ఈ బుక్స్ నావే, ఈ ఇల్లు నాదే, ఇది నాదే, ఈ శరీరం నాదే, ఇదే నేను అని భ్రమిస్తుంది. అంజని అంటే భ్రమ. భ్రమకు ఒక్కసారి ఆలోచన వచ్చింది ఏమని? ఇల్లు ఏముంది? జ్ఞానము, ప్రాణం ఉంది.
ప్రాణం.
ఆ జ్ఞానం ఎడికెళ్ళి వచ్చిందంటే మనస్సే జ్ఞానము. ఆకాశము, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నట్టు ఆకాశం నుంచి జ్ఞానం వచ్చింది, వాయువు నుండి మనసు వచ్చింది. అయితే ఇక్కడ ఏమైందంటే అంజనీ దేవికి హనుమంతుడు పుట్టిండు, వాయుపుత్రుడు. అంజని అంటే భ్రమ, వాయుపుత్రుడు అంటే హనుమ. వాయువు అంటే చలించేది, నిత్యం ఇట్లా కదిలేది అంటే మనస్సు. అర్థమైందా? అయితే భ్రమిస్తుంది దేంది? చూసేదంతా నాదే, నేను నిజంగా ఉన్నా, ఈ శరీరం నిజము, చూసేదంతా నాదే, ఇది నిజంగా ఉన్నది, ప్రపంచం నిజంగా ఉన్నదనే భ్రమ. దానికి ఏం పుట్టింది? భ్రమకేం పుట్టింది?
వాయువు పుట్టింది.
వాయువు పుట్టింది. అంటే మనసు కలిగింది. ఏమని? వాయువు నుండి, వాయుపుత్రుడు కాబట్టి మనస్సు ఏర్పడింది. ఆ మనస్సు ఏం ఆలోచన చేస్తుందంటే జ్ఞానంతో, నేనెవరు, నేను ఇన్ని రోజులు భ్రమిస్తున్నా కదా, ఇదంతా ఏంది, ఇది నాదేనా నిజంగా, నేను చూస్తున్నంత నిజమా, ఈ శరీరం కూడా నిజమా, ఇది నేనేనా అని ఒకానొక సమయంలో ఆలోచన వస్తుంది. మనసు చేసే పనే అదే కదా. మనసు ఏం చేస్తుంది?
ఆలోచిస్తుంది.
నిత్యం ఆలోచన చేస్తూనే ఉంటుంది, రిపీట్ రిపీట్ రిపీట్గా ఆలోచన చేస్తుంటే ఒకానొక సమయమందు ఆ అంజని ఆలోచన చేసింది. భ్రమ ఏం చేసింది? ఈ ప్రాణం జ్ఞానం ఉన్న ఈ శరీరంలో ఈ భ్రమ భ్రమిస్తుంది. ఎట్లా ఇది నిజమే ఉంది అని భ్రమిస్తుంటే ఆ భ్రమకు ఒకసారి ఆలోచన వచ్చింది. ఏమని? నేనెవరు అని ఆలోచన వచ్చింది. ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? మనస్సే ఆలోచన కాబట్టి. మనస్సు ఎక్కడి నుంచి పుట్టింది? వాయు అంశ కాబట్టి. వాయువు కదులుతుంటది, మనసు కూడా నిత్యం కదులుతుంటది, అంటే ఆలోచన చేస్తూ ఉంటది. అర్థమవుతుందా? లోతుగా ఆలోచించాలి మీరు. అయితే ఈ భ్రమించేది ఒక్కసారి భ్రమించక ఏం ఆలోచించిందంటే నేనెవరు అన్నది. అనగానే ఆలోచననే మనకు వాయుపుత్రుడైంది, హనుమ అయిండు. అంటే పుట్టింది అంజనీ మాతకి ఆలోచన పుట్టిందంటే హనుమ పుట్టిండు అని అర్థం. అయితే హనుమ ఎందుకు చిన్నప్పుడు చూడు ఆ మనసు ఎట్లా ఉరుకులాడుతుంటది, మన మనసు అస్సలు స్థిమితంగా ఉండదు. ఒక ఆలోచన ఒక ఆలోచన ఒక ఆలోచన ఒక ఆలోచన వస్తూనే ఉంటది. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కానీ మన ఆలోచన ఎక్కడో తిరుగుతుంటది. మనం ఈ అంశాన్ని మాట్లాడుతున్నాం కాబట్టి ఈ అంశం మీదనే ఆలోచన చేస్తుంటది. అవునా? ఇప్పుడు మనం హనుమనే ఆలోచన చేస్తా ఉన్నాం అంటే తిరుగుతూనే ఉంది, అక్కడ ఇక్కడ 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 వెతుకుతుంది, అంటే గంతులేస్తుంది. చిన్నపిల్లలు ఎట్లుంటారు, ఒక్క దగ్గర కుదురుగుండరు, అది ముట్టుకుంటారు, ఇది ముట్టుకుంటారు, మీద పడేసుకుంటారు, దుంకుతారు, గెంతుతారు, ఎగురుతారు, ఏమేమో చేస్తుంటారు. అది బాల్యం. అంటే ఆ మనస్సు చేసే చేష్ట అది. ఒకసారి ఏమనిపిస్తుంది అంటే పెద్ద వృద్ధ ఏమంటారు, వృద్ధి చెందుతుంది కదా మనస్సు. నేనెవరు అని ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనకి వెతుకుతా ఉంటది, నేనెవరు నేనెవరు అని. అప్పుడు ఆ ఆలోచనకి అంటే ఆలోచన ఎవరు ఇప్పుడు? మనస్సు. మనస్సే ఆలోచన కదా. ఆ మనస్సు ఎవరు ఇప్పుడు? హనుమ. హనుమ ఎవరు?
అంజనీ పుత్రుడు.
అంజనీపుత్రుడు. అంజనీపుత్రుడు ఎవరు? హనుమ. హనుమ ఎవరు ఇప్పుడు?
మనమే.
మనమే. మనకు ఆలోచన వస్తుంది కదా, మనకు ప్రాణం జ్ఞానం ఉంది కదా శరీరం లోపల. అంగీరస అంటారు దీన్ని. ప్రాణము జ్ఞానం కలిసి ఉండేది అంగీరస. మరి ఇలా ప్రాణం జ్ఞానం ఉన్నప్పుడు శరీరం లోపల మనం భ్రమించినాం కదా ఇన్ని రోజులు, నేను నిజం, నేను నిజం, నేను నిజం అని. ఇది చూస్తున్నదంతా నిజం అనుకున్నాం కదా. ఒకానొక సమయంలో మనకి ఆలోచన వస్తుంది, నేను ఎవరబ్బా ఇంతగానో ఆలోచిస్తున్నా నేను అని. ఆలోచనకే ఆలోచన వచ్చినప్పుడు ఆ మనస్సు ఏం ఆలోచిస్తుందంటే నేనెవరు అని ఆలోచిస్తుంది. నేను ఎక్కడి నుంచి వచ్చినా, నా స్థానం ఏంది, అసలు నేను ఎవరు అనే ఆలోచన వస్తుంది మనస్సు. ఆ మనస్సే వాయుపుత్రుడు హనుమ. ఎవరైతే నేనెవరు అని ప్రశ్న వేసుకొని ఆలోచన చేస్తారో వాళ్ళందరూ ఎవరు? హనుమంతులు. మీరు కూడా హనుమంతుడే, నేను కూడా హనుమంతుడే. ఇప్పుడు హనుమ పుట్టిండు అంటే మనం హనుమంతునిగా మారినాం అంటే మనం ఇప్పుడు ఎక్కడ ప్రయాణం చేయాలి? రాముడి వైపు ప్రయాణం చేయాలి. అసలు నిజమేంది? నేను పుట్టినా కదా, మరి నిజమేంది? నేను అనుకుంటున్నా ఇన్ని రోజులు భ్రమపడినా, నాది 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 నాది, నేను నిజం అనుకున్నా, శాశ్వతం అనుకున్నా కదా, ఇది కాదు కదా, ఇంకేదో ఉంది రహస్యము అని తెలిసినప్పుడు, తెలుసుకోవాలనుకున్నప్పుడు ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాం. అట్లా తప్పిస్తూ ఉంటది మనస్సు. ఎట్లా తప్పిస్తుంది? నేనెవరు, నేనెవరు, నేనెవరు అంటే ఇక్కడ నేనెవరు అనేది రామతత్వం. రామ రామ ఎట్లా చూడాలి, నేను రాముని ఎట్లా చూడాలి, పరమాత్మని ఎట్లా చూడాలి, ఎట్లా పొందాలి పరమాత్మని అని తప్పిస్తుంటది. అప్పుడు చిన్నప్పుడు ఏమైందంటే ఆయనకి ఎవరికైనా ఇప్పుడు మీరు చదువుకోవాలనుకున్నారు కాబట్టి స్కూల్కి వెళ్తారు. పూర్వం కూడా హనుమ స్కూల్కి వెళ్ళిండు అనమాట, పాఠశాలకు వెళ్ళిండు. అక్కడ విద్య నేర్చుకుండు. ఎవరి దగ్గర? సూర్య భగవానుడి దగ్గర విద్య నేర్చుకుండు. మరి సూర్య భగవానుడు ఆకాశంలో ఉండే నిప్పు రవ్వ కదా, యూజ్ బాయిలింగ్ బాల్ కదా. సన్ ఎవరు? నిత్యం మండుతున్న అగ్నిగోళం. మరి ఎట్లా బోధ చేసిండు హనుమంతునికి? ఇక్కడే ఉంది అసలైన రహస్యం. అర్థమైందా? ఇప్పుడు నీకు నేను శరీరం ఉంది కాబట్టి నీకు నేను చెప్తున్నా. మరి హనుమంతుడికి సూర్యుడు ఎట్లా చెప్పిండు?
తెలియదు మాతాజీ, ఎట్లా అయిపోయింది.
సూర్యుడు గురువు అన్నారు. అయితే హనుమంతునికి సూర్యుడు ఎట్లా గురువు అయిండు అంటే, సూర్య భగవానుడు అనేది ప్రకాశము, జ్ఞానము, బుద్ధి. ఇప్పుడు నేనున్నా, నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, ఆలోచిస్తున్నా అంటే అదేంది? శక్తి, ఉష్ణ శక్తి. అక్కడి నుంచే కదా నా లోపల ఉన్న సూర్యుడితోటే మిమ్మల్ని చూస్తున్నా.
సూర్యుడు అంటే ఆ సూర్యుడి నుంచి వచ్చిన శక్తి నా లోపల ఉంది. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు మీకు కూడా గురువు ఎవరు? సూర్యుడే. నా లోపల ఉన్న సూర్యుడే. అంటే సూర్యుడు ఎవరు? జ్ఞానము. సూర్యుడు ఎవరు?
జ్ఞానం.
జ్ఞానము. ఇప్పుడు ఒక గురువు దగ్గరకు పోయినాం మనం. నువ్వు గురువు దగ్గరకు పోయినావు, గురువు గారిని అడిగినావు నేను ఎవరు నాకు చూపించండి అని. అప్పుడు ఆ గురువు నీకు చూపించినప్పుడు ఆ గురువు లోపల శక్తి ఉందా? ఆ గురువు దేంతో మాట్లాడుతుండు? వాక్ రూపంగా ఏది బయటకు వస్తుంది? నీకు బోధ చేయగలుగుతుండు దేనివల్ల అంటే ఆయన లోపల సూర్యశక్తి ఉంది, అంటే జ్ఞానశక్తి ఉంది కాబట్టి ఆయన సూర్యుడు. ఇప్పుడు అర్థమైందా? సూర్యుడు అంటే మండే సూర్యుడు వచ్చి ఎట్లా చెప్పిండబ్బా అని. ఆయన వల్లనే మనం ఏమంటారు జీవిస్తున్నాం కాబట్టి. ఇంకా లోతుగుంది, మీకు ఇంత చెప్తేనే అర్థమవుతుందని ఇంత చెప్తున్నా, ఇంకా లోతు ఉంటుంది. నేను కూడా విచారణ చేస్తా ఉంటా. విచారణ నాకు కావాలి, జ్ఞానము మీకు కావాలి. నాకు అందుతేనే మీకు చెప్తున్నా. ఇంకా నేను లోతుగా డీప్గా ఆలోచించాలి నేను. అర్థమవుతుందా? అయితే మనం ఏం దాని గురించి మనస్సు, ఈ హనుమంతుడు దేని గురించి తపిస్తున్నాడు?
రాముని కోసం.
రాముడు. రాముడు అంటే మనం ఇప్పుడు ఎవరి కోసం తపిస్తున్నాం? నేనెవరు నేనెవరి కోసం తపిస్తున్నా. నేను ఏడున్నబ్బా ఇల్లా శరీరం లోపల నేను ఏడున్నా, అసలు ఏంటిది, నేను ఎక్కడి నుంచి వచ్చినా తపిస్తుంటే ఒక గురుమూర్తి ముందుకొచ్చిండు అనమాట. గురువుని ఆశ్రయించినాం మనం. గురువు ఏం చెప్తుండు? నువ్వెవరో తెలుసుకోవాలా బేటా, సరే చెప్తా అని చెప్పేసి సాధన చెప్పిండు. సాధన చెప్పడం వల్ల హనుమంతుడు సాధన చేస్తుండు. అంతకుముందేమో గురువు లేక ముందు నుంచే నేనెవరు, నేను ఎట్లా తెలుసుకోవాలి, నేను ఏంది, ఇది నిజం ఏంటిది, పరమాత్మ ఉన్నాడు అన్నారు కదా, దేవుడు ఉన్నాడు అన్నారు కదా, ఆ దేవుడిని ఎట్లా తెలుసుకోవాలి, ఆ రాముడిని ఎట్లా తెలుసుకోవాలి అని తప్పించిండు. తప్పిస్తే తప్పిస్తే ఆయనకు గురువు దొరికిండు. గురువు దొరకడం వల్ల ఆయన ఏం చేస్తుండు? గురువు ఇచ్చిన బోధతోటి ఆయన సాధన చేస్తుండు. హనుమంతుడు ధ్యానముద్రలో ఉన్న హనుమంతుడిని చూసిరా మీరు? అయితే మీరు ఇన్ని రోజులు నేనెవరు నేనెవరు అనుకుంటారు కదా, నేనెవరు అనే ప్రశ్న మీకు వచ్చినప్పుడు మీకు గురువు దొరికిండు. గురువు దొరికితే మీరు ఏం చేస్తుర్రు?
సాధన.
సాధన చేస్తుర్రు. దేనికోసము? రాముడిని అన్వేషించనీకే, అంటే పరమాత్మను అన్వేషించనీకే సాధన చేస్తుర్రు. హనుమ కూడా మనమే హనుమాలు. ఇప్పుడు ఎట్లా వాయుపుత్రులం కదా, మనస్సు ఉంది కదా, మనస్సే వాయుపుత్రుడు. మన మనస్సు తప్పిస్తుంది. అట్లా ధ్యానం చేస్తా ఉన్నాం, ప్రాసెస్ అవుతా ఉంది, సాగుతా ఉంది, కొన్ని అనుభవాలు వస్తూనే ఉన్నాయి. అనుభవాలు వస్తున్నాయి. కిష్కింద రాజు సుగ్రీవుడు మిత్రుడైండు అంటే కొన్ని మనకు కొన్ని కొన్ని ఈ మంచి అష్టసిద్ధులు ఉంటాయి అన్నమాట. మంచి స్వభావం ఏర్పడడం, మంచిగా మాట్లాడడం, పరుల సొమ్ముని మట్టిలాగా చూడడం, ఒక సద్బుద్ధి మనకు కలుగుతుంటాయి, మంచి బుద్ధులు కలుగుతుంటాయి. వాళ్ళే మన మిత్రులు, మన రాజ్యం అంటే మన స్నేహితులు, మన గుంపు అది. అర్థమవుతుందా? హనుమ గుంపు ఇప్పుడు ఎవరు? సుగ్రీవుడు, వానరసేనం, విభీషణుడు తర్వాత వస్తాడు, వానరసేన, ఇంకా
విభీషణ్.
జాంబవంతుడు గురువు మంచి చెడ్డలు చెప్తుంటది మన బుద్ధి.
జాంబవంతుడు.
అర్థమవుతుందా? ఇది మంచి ఇది చెడు అని చెప్తుంటది. మనం మారుతూ ఉంటాం, సాధన చేస్తూ ఉంటే, సాధన చేస్తూ ఉంటే మన లోపల మార్పు వస్తుంటది, జ్ఞానం వస్తుంటది. వచ్చినప్పుడు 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 ఒకానొక సమయం మందు మనము రాముణ్ణి చూస్తాము.
రాముని చూడాలి.
రాముని చూసే యోగం మనకు వస్తుంది. ఫస్ట్ రాముని చూడాలంటే, రాముని కార్యం చేయాలంటే మనం ఏం చేయాలి? మనం ఎవరినో తెలుసుకుంటే రాముడు తెలుస్తాడు మనకి. అర్థమవుతుందా? మనం మనస్సు ఫస్ట్ ఆలోచన చేసినాం, ఆ మనస్సు దాటి ఉండాలి. మనస్సు అంటే ఎక్కడి నుంచి ఏర్పడింది? మనస్సు వాయువు నుంచి తయారైంది.
వాయువు నుంచి.
వాయువు కన్నా మించింది ఆకాశం ఉంది. ఆకాశం ఏంది? జ్ఞానము. అంటే ఈ వాయువుకి ఒక ఆలోచన దట్టి జ్ఞానంతో ఆలోచన చేసి నేనెవరు అనే స్థితికి ఆలోచించింది. నేనెవరు అన్నప్పుడు ఈ ఆకాశానికి కావాలా శక్తి ఉంటది అనుకున్నాం మనం. మరి నేనెవరు తెలుసుకోవాలంటే ఇది సాధన చేస్తేనే తెలుస్తుంది. నేనెవరు తెలుసుకోవాలంటే ఇన్ని రోజులు ఏమనుకున్నాను నేను? మనసునే నేను అనుకున్నా. అసలైనా నేను దగ్గరకు వస్తున్నాను ఇప్పుడు. అంటే ఆడ నేను దొరుకుతలేను. రాముడు ఓకే కనిపిస్తుంటే రామకార్యం చేయాలి. నేను రామకార్యం చేయాలంటే పరమాత్మ దర్శనం చేసుకోవాలి. దర్శనానికి చేసుకునే ముందు నేను నా లోపల నేను గమనించాలి. నేనే ఆత్మ. ఆత్మ అంటేనే సీతామాత. అర్థమైందా? ఆత్మ అంటే సీతామాత, శక్తి స్వరూపిణి. అంటే ఈ ఆత్మ నుంచే అన్ని ఏర్పడ్డాయి. నన్ను నేను చూసుకోలేను, రామునికి దూరం అయిందామె, రామునికి దూరం అయిపోయింది.
అవును.
రాముడు ఇప్పుడు రాముడికి దూరమైన సీత మళ్ళీ రామునికి కలపాలంటే, అంటే నాకు దూరమైన ఆత్మ, నేను ఆత్మను చూసుకోలేకపోతున్నా కదా, ఈ ఆత్మని చూసుకుంటే రాముడి లోపల కలపొచ్చు. అంటే ఈ భూమధ్యంలో ఉన్న ఆత్మను చూస్తే సహస్రారంలో ఉన్న పరమాత్మతో కలపొచ్చు. అప్పుడు రామునిలో మనం ఐక్యమయ్యొచ్చు. రాముడు అంటే ఏందో తెలుస్తుంది. కాబట్టి మనం సాధన చేస్తే రామకార్యం కోసం చేస్తున్నాం మనం. రాముడు ఏం చేస్తుండు మనకి? నువ్వు ఆత్మతత్వాన్ని తెలుసుకో, సీతామాత జాడ కనుక్కో, నువ్వు మనల్ని ఉద్ధరించడానికి రాముడు పుట్టిండు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మనము శరీరమే నేను అనుకునే అజ్ఞానంలో ఉన్నాం, మూఢులం ఉన్నాం. మనల్ని ఉద్ధరించనీకే పరమాత్మ మనకి సహాయం చేస్తున్నాడు, మేల్కొల్పుతున్నాడు. అంటే రాముడు మనకి హెల్ప్ చేస్తున్నాడు. ఇది భగవద్గీత శ్లోకం కదా, కృష్ణుడి శ్లోకం కదా అనుకోవచ్చు. కృష్ణుడే రాముడు, రాముడే కృష్ణుడు. అయితే జ్ఞానం అది. మనం ఆత్మతత్వాన్ని అంటే పరమాత్మకి ఆత్మ దూరమైంది, ఉల్టా ప్రయాణం అన్నమాట ఇది. పైనుంచి కిందికి, మన కింద నుంచి మీదకొతున్నాం. అయితే సీతామాతని అంటే మనం ఆత్మ నేను.
ఆత్మనని తెలుసుకున్నప్పుడు, ఆత్మస్థితికి వెళ్ళినప్పుడు ఆత్మను తీసుకుపోయి మనం రాముడి లోపల కల్పిస్తున్నాం.
రాముడు
అంటే సీతామాతను తీసుకుపోయి రాముడికి ఇస్తున్నాం.
రాముడు
ఇప్పుడు ఇద్దరు మంచిగా శక్తి ఏమంటారు,
రామ సీతారాములు ఒక
సీతారాములు అంటే ప్రకాశము శక్తి, జ్ఞానము శక్తి, ఈ రెండు ఉంటేనే పరిపూర్ణము, పూర్ణమై ఉంటది. ప్రకాశానికి శక్తి ఉంటది, శక్తికి ప్రకాశం ఉంటది. ప్రకాశం లేకుండా శక్తి ఉండదు, శక్తి లేకుండా ప్రకాశం ఉండదు. రెండు కలిసి ఉండేది పూర్ణము. ఆ స్థితికి ఎదుగుతాం మనం. అంటే రాముణ్ణి అన్వేషించే స్థితికి ఎదుగుతాం. ఎప్పుడైతే ఈ హనుమ ఈ మనస్సు సాధన చేసుకుంటూ, ఈ మనస్సు గురుముఖత సాధన చేసుకుంటూ చేసుకుంటూ ఏమైంది, ఆత్మస్థితిని తెలుసుకుంది. ఆహా, మనసు ఏమైంది అప్పుడు, నేను ఆత్మని అని తెలుసుకుంది. తెలుసుకుని ఆ మనస్సు ఆత్మని తెలుసుకుని ఆత్మ మళ్ళీ ఎడిపోయింది, రాముడి లోపల కలిసిపోయింది. ఇప్పుడు ఎవరికి ఎవరు హెల్ప్ చేసినట్టు?
రాముడే
ఎందుకంటే ఉద్ధరించబడిండు. ఒకవేళ రాముడు హనుమకి ఈ జ్ఞానం ఇయ్యకపోతే, నేనే శరీరాన్ని నేను తింటున్నా, పంటున్నా, లేస్తున్నా, ఒకరోజు మరణం వస్తే చచ్చిపోతున్నా, మళ్ళీ పుడుతున్నా అంటే ఈ జనన మరణ చక్రం నుండి తప్పించింది ఎవరు?
రాముడు.
రాముడు తప్పించిండు. ఇది రామకార్యమైంది. అందుకనే అర్థమైందా? రామాయణంలో ఇంకా డెప్త్గా ఉంటది బట్ మీకు ఇంకా లోతుగా చెప్తే ఇంకా అర్థం అవ్వదు. ఇంకా కొంచెం మీరు సాధన చేస్తుంటారు కదా, సాధన చేసిన కొద్దీ ఇంకా లోతుగా చెప్తా. ఇప్పుడు మీరు హనుమంతుడు అవుతున్నారు. ఇప్పుడు ఇంతకు ముందేమో అంజనీదేవిగా ఉన్నావు. అంజనీదేవి కన్నా ముందు ఏముంది నీ లోపల? ప్రాణం ఉంది, జ్ఞానం ఉంది. ఏ జ్ఞానం ఉంది? వాసన జ్ఞానం, తినడం, పన్నడం, లేవడం, ఇది ఇట్లా పట్టుకోవడం, చదవడం, ఆ జ్ఞానమే ఉంది. కానీ అఖండమైన జ్ఞానం లేదు, పరిపూర్ణం భగవద్ జ్ఞానం లేదు. కాబట్టి ఫస్ట్ ఏముంది ఇలా? ప్రాణం జ్ఞానం ఉంది. తర్వాత ఏమైంది? ఈ ప్రాణం జ్ఞానానికి ఏం పుట్టింది? భ్రమ పుట్టింది. నేను అని భ్రమ పుట్టింది. నేను అంటే శరీరం, నేను ఇది కనిపిస్తుంది అంతా నేను అనే భ్రమ పుట్టింది. భ్రమ పుట్టి మళ్ళీ ఆ భ్రమనే ఒకసారి ఆలోచన చేసింది, నేను ఎవరబ్బా అని ఆలోచన చేసింది మనస్సుతోటి. ఆ మనస్సే హనుమ. అంటే హనుమంతుడు పుట్టిండు అంటే ఆ మనస్సుకి నేనెవరు అనే ప్రశ్న వచ్చింది కాబట్టి అప్పుడేమైంది? మళ్ళీ గురువుని ఆశ్రయించిండు, సూర్య భగవానుడు అనే గురువుని ఆశ్రయించిండు, జ్ఞానం పొందిండు, సాధన చేస్తుండు. సాధన చేస్తుంటే సీతావియోగంలో ఉన్నాడు రాముడు అని తెలిసింది, తెలుసుకున్నారు. రాముడు సీతను కలుపమన్నాడు. సీతామాతను తెచ్చి రావణాసురుడు ఎత్తుకపోయినంటే యుద్ధం చేసిండంటే మన లోపల ఉన్న దుర్గుణాలన్నిటినీ, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహం, మమ, ఇవన్నిటిని తీసేస్తే, ఇవన్నిటిని చంపేస్తే మన ఆత్మ మనకి చిక్కుతుంది. అప్పటి వరకు మన ఆత్మబోధ మనకు కలగదు. కాబట్టి ఆత్మ ఎవరు ఎందు బందీ అయ్యింది? మనకు కనిపిస్తలేదు. ఆత్మ అంటే మన లోపల ఏమున్నాయి?
చెడు గుణాలు ఉన్నాయి కాబట్టి మన ఆత్మ మనకు కనిపిస్తలేదు, కప్పేసింది దాన్ని. ఆ చెడు గుణాలే రావణాసురుడు. అర్థమవుతుందా? ఆ చెడు గుణాలు ఎప్పుడైతే మన లోపల పక్కకు పోయినాయో, అంటే మన లోపల నుంచి వెళ్ళిపోతే మన మనస్సు శుద్ధమైతది. అప్పుడే మనకు ఆత్మ కనిపిస్తుంది, ఆత్మ దర్శనం అవుతుంది. ఆత్మను మళ్ళీ దేనితోటి కలుపుతున్నాం మనం? రాముడితోటి. అంటే రాముడు అంటే పరమాత్మ, అంతటా ఉన్నోడు, ప్రకాశము. ఇప్పుడే చెప్పుకున్నాం, ప్రకాశం ఉంటే ప్రకాశానికి శక్తి ఉంటది, శక్తికి ప్రకాశం ఉంటది. ఈ రెండు కలిసే ఉంటాయి. రెండుటిని కలిపి పట్టుకోవడమే పరిపూర్ణము. అంటే పరమాత్మ ప్రపంచము, ప్రపంచము పరమాత్మ, రెండు కలిసే ఉంటది. పరిపూర్ణము. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అంటే రెండు ఒకటే. హ్యూజ్ బాల్, బాల్ లోపల అన్ని ఉన్నాయి. మొన్న చెప్పినా కదా వ్యాసం అంటే ఏందో, మొత్తం దాని లోపలనే ఉన్నాయి. అంటే కలిపి పట్టుకోవాలి, విడదీసి పట్టుకుంటే జ్ఞానం కాదు. ఇది పరమాత్మే, ఇది పరమాత్మే, ఇది పరమాత్మే, చూసే ప్రతి వస్తువు పరమాత్మే, అన్యంగా ఇంకోటి లేదు అన్నప్పుడు అదే అసలైన జ్ఞానం. అర్థమైంది? ఇప్పుడు అసలైన జ్ఞానమే రామతత్వం. అర్థమైందా రాముడు అంటే? ఇంకా దీంట్లో ఇంకా విచారణ చేద్దాం, ఇంకా లోతుగా ఆలోచన చేద్దాం. మీకు ఎప్పుడైనా ప్రశ్నలు వచ్చినప్పుడు ఆలోచన చేసుకుంటూ మీకు చెప్తా. నేను ఆలోచన చేసుకుని నేను ఉద్ధరింపబడాలి, మీరు కూడా ఉద్ధరింపబడాలి. ఆ గురుమూర్తి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలి. జై గురు.